Welcome to Visakha fashions అండి. హాయ్ అండి. ఈ శారీ ఫ్యాన్సీ పట్టు శారీ. దీని మీద బ్లౌజు మగ్గంతో ఇలా డిజైన్ చేసాము. ఫ్రంట్ నెక్ ఇది, ఇది హ్యాండ్. హ్యాండ్కి ఆ శారీలో గ్రీన్ బీడ్స్ ఇచ్చి ఇలా ఇలా డిజైన్ చేశాను. బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ ఇలా డిజైన్ చేసి దీనికి హ్యాంగింగ్స్ ఇలా ఇచ్చాను. మగ్గం వర్క్ అండి ఇది, శారీ విత్ బ్లౌజ్. ఇది కూడా అవుటర్స్దేనండి. ఎక్కువ నాకు అవుటర్స్ కస్టమర్సే ఉన్నారు కాబట్టి అవుటర్సే. ఈ అమ్మాయి ఈరోజు వెళ్ళిపోతానంటే నిన్నటికి నిన్న నిన్నటి నుంచి చేసి ఈ రోజుకి రెడీ చేసాము ఈ బ్లౌజు. స్టిచ్చింగ్తో సహా అండి. స్టిచ్చింగ్ కూడా మాదేను, టైలర్స్ కూడా మా దగ్గరే ఉన్నారు కాబట్టి కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ అన్నీ చేస్తాము. మీకు ఎవరికైనా కావాలంటే మటుకు మా నెంబర్ పెడతాము, నెంబర్కి మెసేజ్ చేయండి, వాట్సాప్ చేయండి. మీకు చేసి ఎక్కడికైనా కొరియర్ చేస్తాము.